సరదాగా సమోసా చేద్దామని మొదలు పెడితే ఆ సమోసా కాస్త సాగి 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 విధ్వంసం కింద మారిపోతే మీకు ఏం చేయాలో తెలుసా? తెలిస్తే నాకు చెప్పండి, తెలియకపోతే వీడియో చూడండి. సరే, పొద్దునే లేచి సమోసా చేసేద్దామని బంగాళదుంపలు కుక్కర్లో పెట్టి ఉడికించేసాను. ఉడికించేసాక క్రేజీ ఆలోచన వచ్చింది. యాక్చువల్గా అయితే సమోసా అప్పుడు ఎప్పుడో 3, 4, 5 ఏళ్ల క్రితం చేశాను. ఆ తర్వాత సమోసా చేయలేదు. ఇక్కడ సమోసా దొరుకుతుంది కానీ సమోసాలో పుదీనా ధనియాలు వేస్తారు, ఆ ఫ్లేవర్ అస్సలు నచ్చదు మనకి. మన వైపు అయితే చూడండి, సమోసాలో కొన్ని చోట్ల పల్లీలు కూడా ఉంటే నాకు అవంటే భలే ప్రాణం. ఇంకా సరే అందుకని పోపు వేసేసి చక్కగా పల్లీలు కూడా వేసేసి ఓ 4 జీడిపప్పులు వేసానో లేదో గుర్తులేదు కానీ వేసేసి ఫ్రై అయితే చేసాను. ఉల్లిపాయలు అవి కట్ చేసుకుని పెట్టుకోవడం మామూలే. నచ్చిన వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ నచ్చదు, ఆ ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది అన్న రెసిపీస్లో వెల్లుల్లి కట్ చేసి వేస్తాను. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, ఫ్లేవర్కి ఫ్లేవర్. సో ఇంకా అలా వేసేసాక ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రై చేసి ఫ్రై చేసి ఫ్రై చేసి ఇంకా ఫ్రై చేసేసరికి ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి కదా అని చక్కగా చాపర్లో పెట్టి టక టక టకా కొట్టేశాను. కొట్టేసరికి ఉల్లిపాయలు కూడా రెడీ అయిపోయాయి. ఉల్లిపాయలు కూడా వేసేసి చక్కగా అవి కూడా ఫ్రై చేయడం అయితే మొదలెట్టేసాను. బంగాళదుంపలు వస్తే తొక్క తీసి పక్కన పెట్టేసుకోవడమే, పెట్టుకుంటే సరిపోతుంది. సరే, ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉంటాయి కానీ మొన్న ఒక కథ చెప్పాను, ఆ కథకు మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. యాక్చువల్గా దాని తర్వాత ఏమైందంటే మా ఫ్రెండ్ ఆ వీడియో చూసి మా ఫ్రెండ్ కాల్ చేసింది. ఏమైనా నా కథను ఇలా చెప్పేసావు ఎందుకు అలాగా అంటే, నేను నీ కథను కానీ నిన్ను కానీ మెన్షన్ చేయలేదు అక్కడ. అండ్ నీకు తెలుసో తెలీదో కానీ ఇండియాలో 50% ఇళ్లల్లో జరిగే కథలేనమ్మా ఇవి. 50% కన్నా ఎక్కువే అవ్వచ్చు, నాకు స్టాటిస్టిక్స్ తెలియకపోయి ఉండొచ్చు. సో మన ఇండియాలో అయితే ఇవి కామన్ అమ్మా. ఇంకా నాకు ఇంకో క్రేజీ ఆలోచన వచ్చింది. ఏంటంటే మన సీరియల్స్లోను సినిమాల్లోనూ చూడండి, విలన్లు చాలా ట్రై చేస్తూ ఉంటారు హీరోయిన్ని డామినేట్ చేయాలని, హీరోయిన్ దగ్గర పవర్ తీసేసుకోవాలని, భార్యను భర్త లైఫ్లోంచి పంపేసి వాళ్ళే ఆ ఇంటిని ఆస్తిని లేకపోతే ఇంకేదైనా ఆక్రమించేయాలని అనుకుంటూ ఉంటారు. కానీ మోస్ట్లీ మన సీరియల్స్లోనూ గట్రా ఆ పప్పులు ఏమీ ఉడకవు లాస్ట్కి. అయితే అసలు మధ్యలో మధ్యలో ఏదో పాపం విలన్లు నెగ్గుతూ ఉంటారు అనుకునే లోపల లాస్ట్కి క్లైమాక్స్కి సాగి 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 ఈ వీడియో లాగా లాస్ట్కి అయితే హీరోయినే నెగ్గుతుంది, హీరో హీరోయిన్ కలిసిపోతారు. సీరియల్స్లో అయితే ఎప్పటికో వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ పిల్లలు తరతరాలుగా ఎవరో ఒకళ్ళు అయితే కలిసి ఉంటారు. సరే, నాకైతే రియల్ లైఫ్లో అసలు ఇలా జరిగితే ఎలా ఉంటుంది అనిపించింది. అప్పుడు నాకు ఒక విషయం తెలిసిందనమాట. ఒక ఆయన ఉన్నారు. ఆయనకి చక్కగా పెళ్ళాం, పిల్లలు, అమ్మ, తోబుట్టువులు అందరూ ఉన్నారు. అయితే ప్రతి ఇంట్లోనూ ఉన్నట్టే ఆ ఇంట్లోనూ సమస్యలు ఉన్నాయి. సమస్యలకి ఏవో చిన్న చిన్న పరిష్కారాలు ఆ ఇంట్లో వాళ్ళు వెతుక్కుంటూ సాగిపోతుంది లైఫ్. అయితే ఆయనకి కొంచెం డబ్బు ఖర్చు మనిషి. ఖర్చు మనిషి అయితే స్వతహాగా పిల్లలు పెద్ద అవుతున్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయవా అని అడిగింది ఆ పెళ్ళాం. అడిగేసరికి థాట్ నువ్వు నన్ను అడుగుతావా అని ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చి అది కాదు ఇది కాదు అని చెప్పి ఆవిడ్ని పుట్టింటికి పంపేశాను. పంపేశాక ముందే చెప్పేస్తున్నాను, ఈ కథ మీకు రిలేటెడ్గా అనిపిస్తే నాకు సంబంధం లేదు, మీ కథ అయితే కాదు, మీ కథ అని మీకు అనిపిస్తే అది మీ ఇష్టం.
సరే, దాని తర్వాత ఏమైంది? తర్వాత తర్వాత నెమ్మదిగా పిల్లలు కూడా రాజీకి ఏదో ప్రయత్నించారు. పిల్లలకు కూడా నాలుగు తగిలించి పిల్లల్ని కూడా పంపేశారు. పిల్లల్ని కూడా పంపేశాక నెమ్మదిగా ఏళ్ళు అయితే గడుస్తున్నాయి. ఇప్పుడు ప్రతి సీరియల్లోనూ సినిమాలోనూ విలన్ నెగ్గితే ఏమవుతుంది అన్న ఆలోచన మనకి రాకుండా లాస్ట్కి హీరోయిన్ నెగ్గేస్తుంది. కానీ ఇక్కడ ఏమైందంటే విలన్ సైడే నెగ్గింది. సో మళ్ళీ ఆవిడ ఏదో ప్రయత్నాలు చేయడము, ఆయన తిరస్కరించడము, ఏదేదో అవ్వడం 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 ఇప్పటికీ 15 ఏళ్ళు అయింది. 15 ఏళ్ళు అయింది. ఆ భర్త అక్కడే ఉన్నారు, ఈ భార్య పిల్లలతో ఇక్కడే ఉంది. పిల్లలకి పెళ్ళిళ్ళు అయితే అయ్యాయి. పెళ్ళిళ్ళు అయ్యాక వాళ్ళు వాళ్ళ బాధ్యతగా వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తున్నారు. నాన్న నుంచి ఒక రూపాయి రావడం మాట దేవుడు ఎరుగు, కానీ ఒక సపోర్ట్ లేదు, ఒక మాట మంతి లేదు. ఆయనకి ఎప్పుడైనా జ్ఞాపకం వస్తే మెసేజ్ చేస్తారేమో అని వీళ్ళేమో ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన ఉద్యోగం చేసినంతకాలం ఉద్యోగం చేసి రిటైర్ అయ్యే టైంకి రిటైర్ అయ్యి ఆయన లైఫ్ని ఆయన లీడ్ చేస్తున్నారు. పైగా ఈ కథలో ట్విస్ట్ ఏంటో చెప్పనా? ఇంత జరిగింది, ఆయనకి 1% కూడా రియలైజేషన్ లేదు. ఆయన చెప్పేది ఏంటంటే మీరు వదిలేసి వెళ్ళిపోయారు అంటారు. పిల్లలు చెప్పేది, ఆవిడ చెప్పేది ఏంటంటే మాకేమైనా పిచ్చా, మేము ఎందుకు వదిలేసి వెళ్ళిపోతామని వీళ్ళు అంటారు. సో ఇప్పుడు మీరు చెప్పండి, అసలు ఒక భార్య పిల్లల్ని తీసుకుని భర్త దగ్గర నుంచి ఉట్టి పుణ్యానికి ఎందుకు వెళ్ళిపోతుంది? అండ్ మన భారతీయ సంస్కృతిని సంప్రదాయాల్ని వంట పట్టించుకున్న ఏ భార్య ఒకవేళ భర్తతో పడలేక వెళ్ళిపోయినా మళ్ళీ ఏదో ఒకలాగా రాజీ కుదుర్చుకోవడానికి ఏదో ఒకటి చేస్తుంది. లేదు ఆ భార్య స్వార్థపరాలు అనుకుందాం, ఎందుకు అనుకోకూడదు, భార్య వెళ్ళని అనుకుందాం. అయితే భర్తను బాధ పెట్టే అవకాశం ఉన్నప్పుడు భర్తను బాధ పెట్టకుండా వెళ్ళి ఎందుకు బాధపడుతుంది? ఇంక అక్కడి నుంచి ఒకటి కాదు రెండు కాదు, వాళ్ళు ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలన్నీ తిప్పి కొట్టి బెడిసి కొట్టి అన్నీ అయ్యాయి. అయితే ఈ 15 ఏళ్ళ తర్వాత ఆ భర్త అనే మాట ఏంటంటే వీళ్ళే నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఆయన మీరు చెప్పండి, వీళ్ళిద్దరిలో ఎవరు న్యాయం అవ్వచ్చు? ఒక భార్య తనకి ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు, ఉద్యోగం లేదు, చదువు లేదు, ఎప్పుడో చిన్నప్పుడు పెళ్లి చేస్తారు, పిల్లల్ని కంది భర్తతోనే కష్టమైన సుఖమైన అనుకుని అన్నాళ్ళు ఉన్న భార్య భర్తను వదిలేసి వెళ్ళిపోతుందా? భర్త పంపించేస్తే ఎన్ని మీడియేషన్స్ ట్రై చేసినా, ఎన్ని ట్రై చేసినా అవన్నీ తనకి అగేన్స్ట్గా చెప్తున్నారు చేస్తున్నారు అని అనుకున్న భర్తకి ఎలా ఎదురెళ్ళగలుగుతుంది? ఆ పిల్లలకి ఆయన ఏ బాధ్యత నిర్వర్తించలేదు, పైగా అడిగితే కోపం. ఈ పరిస్థితుల్లో పిల్లలు ఏం చేయాలి మీరు చెప్పండి?
సమోసా చేయడం సులువా కష్టమా అన్నది పక్కన పెడితే సంసారం చేయడం మాత్రం చాలా కష్టమండి. అందులోనూ మన పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళు దొరుకుతారో, అసలు పెళ్లి చేసుకునే ముందు వరకు ఒక టెన్షన్, అసలు ఎలాంటి వాళ్ళు దొరుకుతారో అని. ఈ రోజుల్లో అట్లీస్ట్ ఆలోచించే అవకాశం అయినా ఉంటుంది, కానీ అప్పట్లో అబ్బే ప్రతి సీరియల్లోనూ భార్య ఎంత అమాయకురాలు అవుతుందో వాళ్ళ అమ్మ కూడా, అమ్మ కష్టమైనా సుఖమైనా నువ్వు మీ ఇంట్లోనే ఉండాలమ్మా, భర్తే జీవితం అమ్మ, అత్తగారే ఆనందం అమ్మ అని చెప్పి అమ్మలు అయితే ఉంటారు. నాకు అలా చెప్తే చాలా కోపం వచ్చేస్తుంది. చాలా ఫ్యామిలీస్ నేను ప్రతి చోట అత్తగారే తప్పని నేను చెప్పను. అత్తగారు తప్పయ్యే సందర్భాలు ఉన్నాయి, కోడలు తప్పు చేసే సందర్భాలు ఉన్నాయి. గయ్యాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, కానీ ఆ భర్త మేనేజ్ చేసుకోగలగాలి. మేనేజ్ చేసుకోలేకపోతుంటే ఇద్దరిని విడివిడిగానే పెట్టండి. కన్నాం కదా అని పేరెంట్స్తోనే ఉండాలి లైఫ్ లాంగ్ అని ఎక్కడ రూల్ లేదు కదా. మేనేజ్ చేసుకోలేకపోతే అసలు పెళ్ళిళ్ళే చేసుకోకుండా ఉండిపోతే సరిపోతుంది. ఆ పిల్లలు ఎంత సఫర్ అయ్యారో చెప్పలేము అసలు. ఫాదర్ సపోర్ట్ ఇవ్వాల్సిన టైంలో ఫాదర్ లేరు. ఆ టైంలో వాళ్ళకి ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉండొచ్చు. ఈ రోజుకి వాళ్ళు హ్యాపీగా వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు. బట్ స్టిల్ ఈ రోజుకి ఆ ఫాదర్కి ఒక 1% కూడా అపరాధ భావన లేదు అగెయిన్స్ట్ ఏ. నాకు అర్థం కాదు అసలు. బతుకు జట్కా పండి ఇలాంటి ఏమైనా బళ్ళకుంటే అక్కడికి వెళ్ళిపోతే నయమేమో అనిపిస్తుంది అసలు. వాళ్ళు అక్కడికి వెళ్ళి అసలు ఎవరిది తప్పండి, ఎందుకంటే ఏ సందర్భంలో ఆయన కూర్చుని మాట్లాడింది లేదు. మాట్లాడింది లేనప్పుడు వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. వాళ్ళకి ఆయన ఇబ్బంది పెట్టడం ఇష్టంలాగా ఇన్నాళ్ళు మౌనంగానే ఉన్నారు, కానీ ఎన్నాళ్ళని ఉంటారు? సో అదండి నా సమోసాలు చూశారు కదా. ఈ కథలాగే నా సమోసాలు కూడా చిందరవందర గందరగోళంగా వచ్చాయి. నాకు పల్లీలు ఇష్టమని పల్లీలు వేస్తే మా పాప అసలు పల్లీలు తినలేదు. మా పిల్లకి అసలు పూరీలు వేసి పెట్టాను ఇంకా రోజు. సరే సమోసా మా ఫ్రెండ్స్కి ఇచ్చాను, వాళ్ళైతే పాపం ఇంకా బాగోదంటే బాగోదు కాబట్టి బాగానే ఉందని అయితే చెప్పారు. టేస్ట్ వైజ్ అయితే ఓకే. బట్ నెక్స్ట్ టైం నాకు సమోసా అసలు షేప్ చేయడం అయితే అస్సలు రాదు. ఎన్నిసార్లు అనుకుంటాను పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది నెక్స్ట్ టైం అని, కానీ ఇలాగే 4-5 ఏళ్ళకి ఒకసారి చేస్తే ఎక్కడ వస్తుంది. కానీ ఇంతకీ నేను అసలు ఇక్కడ ఓ ఇడ్లీ బండి పెడదాం అనుకుంటున్నాను. మీ ఉద్దేశం ఏంటో చెప్పండి. పూణేలో ఇడ్లీ బండి పెడితే అవుతుందా అవదా? ఈ వీడియోని కనుక పూణే వాళ్ళు ఎవరైనా చూస్తుంటే నాకు ఖచ్చితంగా కమెంట్ పెట్టండి. ఎందుకు పెట్టాలనుకుంటున్నామంటే ఫస్ట్ ఏంటంటే ఇక్కడ అసలు మంచి ఇడ్లీ దోశ టిఫిన్ చాలా రేర్గా 1-2 ప్లేసెస్లో మాత్రమే ఉంది. ఆ 2 ప్లేసెస్కి 1-2 ప్లేసెస్కి కూడా యాక్సెసిబిలిటీ చాలా తక్కువ ఉందన్నమాట.
రెగ్యులర్గా వెళ్ళేంత దగ్గర కాదు. అందుకని ఓ ఇడ్లీ బండి పెట్టేద్దాం అనుకుంటున్నాను. మీ ఉద్దేశం ఏంటో చెప్పండి. లేదు ఈ వీడియో చూసిన వాళ్ళలో ఎవరైనా వచ్చి పెట్టాలనుకుంటున్నా కానీ మంచిదే. మీరైనా కానీ చక్కగా ఇక్కడ ఒక కర్రీ పాయింట్ పెట్టారంటే మంచి బిజినెస్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కర్రీ పాయింట్స్ ఉండవు. ఇక్కడ ఫుడ్ కాన్సెప్ట్ వేరు. థాలీ ఇచ్చేస్తారు. మన వైపు చూడండి, ఆంధ్ర మీల్స్ అనగానే చక్కగా రెండు రకాల పప్పు, రెండు రకాల కూరలు, ఫ్రై, పాపడు, ఒక మసాలా రైస్, రైతా ఇవన్నీ ఇస్తాడు కదా. ఇక్కడ అలా కాదు. ఇక్కడ జస్ట్ థాలీ అంటే ఒక డ్రై కర్రీ, ఒక గ్రేవీ కర్రీ, పప్పు అండ్ రైస్, రోటీ, సలాడ్, కర్డ్ కూడా ఇవ్వరు. సో ఎవరైనా వచ్చి కర్రీ పాయింట్ పెట్టాలనుకుంటే మాత్రం ప్లీజ్ మర్చిపోకుండా ఇక్కడ పెట్టేసేయండి. ఇంకా సరే అండి, నేనైతే ఆ సమోసాలతోటి పడ్డ తిప్పలు తంటాలు అంతా ఎంత కాదు. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకసారి అయితే సమోసా బాగా చూసి నేర్చుకుని బాగా వేసి అప్పుడు నేను మా వారి కళ్ళలో ఆనందం చూస్తాను. అప్పటి వరకు ఉంటానండి, బాయ్. అన్నట్టు ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లేకపోతే ఈ సమోసా మీ ఇంటికే పంపిస్తాను తినడానికి.